నా పేరు దుండ మురళీకృష్ణ. నేను చేనేత కార్మికుడిని. కొత్తపల్లి మండలం కొత్తగూడెం గ్రామం నుంచి మాట్లాడుతున్నాను.
మీకు జగన్ గారి ప్రభుత్వం వల్ల ఏమన్నా లబ్ధి పొందారండి?
అన్ని రకాలుగాను లబ్ధి పొందామండి. ఈ నా 5 సంవత్సరాల కాలంలో సుమారుగా 4 లక్షల రూపాయలు లబ్ధి పొందామండి.
కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు. అతని గురించి మీకు ఏం తెలిసింది?
ఆయన మంచి వ్యక్తి అని, అందరికీ కూడా హెల్పింగ్ నేచర్ ఉన్నటువంటి వాడు, అందరికీ సహాయం చేస్తున్నాడని తెలిసిందండి.
మొన్న సారు జగన్ గారి మేనిఫెస్టో కాకుండా సార్ కూడా మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఏమిటంటే 400 గ్రామాలు ఉన్నాయి మన జిల్లాలో. 400 గ్రామాలకి ఒక్కో గ్రామానికి ₹1 కోటి చొప్పున ఇచ్చి అభివృద్ధి చేస్తానని చెప్పారు. అది నిజంగా నెరవేరుస్తారంటారు?
చేస్తే మంచిదే అండి, అందరికీ ఉపయోగపడుతుంది. ఇది దానివల్ల 10 మంది ఉపయోగం పొందుతారు.
యువత కూడా జాబులు ఇస్తాను, ప్రతి ఒక్కరు ట్రైనింగ్ ఇచ్చి నేనే జాబులు ఇస్తాను అనేసి అన్నారండి సారు. మొన్న కూడా షుగర్ ఫ్యాక్టరీ వల్ల నష్టపోయిన వాళ్ళకి అందరికీ అమౌంట్ ఇచ్చారంట. అది మీ కాన్స్టిట్యున్సీ, అది మీకు తెలిసిందండి?
తెలిసిందండి. ఎన్నో సంవత్సరాలు బట్టి పోరాడారు ఆ కార్మికులు, వాళ్ళకి నాలుగు విముక్తి కలిగిందండి. ఇది దానివల్ల వాళ్ళందరూ కూడా లబ్ధి పొందారు. ఇదంతా అందరికీ కూడా మంచి జరిగింది.
రానున్న రోజుల్లో మీరు సునీల్ గారికి చేయకూడతారా?
జై కొడతామండి.
మీ ఓటు సునీల్ గారికి అంటారు?
సునీల్ గారికి అండి.
ఓకే అంకుల్, thank you.
మా ఓటు జగన్ గారికి, సునీల్ గారికి.
తర్వాత కాకినాడ పార్లమెంటు ఇప్పుడు మన నియోజకవర్గం పిఠాపురానికి నిన్న ప్రకటించారు ఎవరో పవన్ కళ్యాణ్ గారు, నేను పోటీ చేస్తానండి. దానివల్ల గీత గారు కానీ సునీల్ గారు కానీ ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా?
ఏముండదండి, జగన్ గారి అభిమానం జగన్ గారికే, ఆ ఓట్ బ్యాంక్ ఎప్పుడూ ఆయనకే. ఇంతవరకు అందరూ కూడా అలాగే అనుకుంటున్నారండి.
అంతే అండి.
ఓకే okay.
ఓకే అంకుల్, thanks అండి.
మరి జగన్ గారి ప్రభుత్వం ఏ విధంగా ఉందంటారు?
పేదలకైతే కొద్దిగా బాగానే ఉందండి అది. అంటే ఉన్న వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికరంగా ఉండొచ్చేమో కానీ మందు విషయంలో కానీ అది తర్వాత వాలంటరీ వ్యవస్థ నాకైతే బాగా నచ్చింది.
ఇప్పుడు మన కాకినాడ ఎంపీగా మన చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు.
ఆయన 2 సార్లు ఓడిపోయారు కదండి.
మరి ఈసారి నాకు చేసి పెట్టిన 2 సార్లు ఓడిపోయింది. నేను వస్తే IT సెక్టర్కి మన యువతకి మంచి మంచి ఉద్యోగాలు ఇస్తాను నేను, ఎందుకంటే చదువుకున్న వ్యక్తిని కాబట్టి నాకు అన్నీ తెలుసు అని అంటారు ఆయన.
గెలిపించాలండి మీరు ఈసారి గెలిపించాలండి.
సార్ గెలిపిస్తారు మరి? మరి ప్రతి యువతకి అదేవిధంగా మరి గ్రామానికి కానీ ఒక మండలానికి కానీ ఒక నియోజకవర్గానికి కానీ మంచి చేస్తాను, నేను ఇంత అభివృద్ధి చేస్తాను, అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తానని చెప్పేసి అంటారు సునీల్ గారు.
అంటే ఒక అవకాశం ఇవ్వాలి కదా సార్ అండి. మరి చేస్తానన్నప్పుడు మనం అవకాశం ఇవ్వాలి. అది చేయకున్నప్పుడు మనం తర్వాత మాట్లాడాలి దాని గురించి.
అయితే ఖచ్చితంగా మీరు సునీల్ గారు చేస్తారంటారు.
చేస్తారని నేను నమ్ముతున్నాను, చేస్తారనుకుంటున్నాను.
Please subscribe dot news.